నిఖిల్, కావ్య ఇద్దరు కలవాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఎంతమంది అనుకుంటున్నారో మాకు ఒక్క చిన్న లైక్ ద్వారా తెలియచేయండి. మేబీ ఈ వీడియో వాళ్ళిద్దరికి కూడా వెళ్ళి బహుశా వాళ్ళిద్దరు కూడా కలిసే ప్రయత్నం చేస్తారేమో. సరే, విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్, కావ్య ఇద్దరు కూడా సూపర్ డూపర్ పేర్. అసలు వాళ్ళకి చూసే జనాల దిష్టి తగిలిందేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ గురించి చేసిన కామెంట్స్, అంటే కావ్య చేసిన కామెంట్స్కి అందరూ షాక్ అయిపోయారు. కావ్య ఏంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకున్నారు. ఇదే విషయాన్ని ఎన్నో ఇంటర్వ్యూలలో నిఖిల్ దగ్గరకు తీసుకువెళ్తే అప్పుడు ఖచ్చితంగా నిఖిల్ ఏమనంటే నేను తనని కలుస్తాను అని చెప్పాడు. అయితే ఇప్పుడు ఒక స్టేజ్లో వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిపోయింది. దూరం పెరిగిపోయింది అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కలవటం కష్టమైపోతుంది. నిఖిల్ ఏమో సరే కలవాలి కలవాలి అనుకుంటాడు, కానీ ఒక ముందడుగు వేయలేకపోతుంటాడు. ఎందుకంటే ఏమో తను నన్ను రిజెక్ట్ చేస్తుందేమో, తను ఒప్పుకోదేమో ఇట్లా అనమాట. మరోవైపు కావ్య కూడా కలవాలని అనుకోకపోతే మరి వీళ్ళిద్దరిని కలిపేది ఎవరు? అక్కడే వచ్చాడు మన అమర్దీప్. అయితే అమర్, నిఖిల్ ఎంత క్లోజో మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ స్టేజ్ పైకి కూడా నిఖిల్ కోసం అమర్ వచ్చాడు. అయితే అమర్, తేజు ఇద్దరు కావ్యకి కూడా బాగా క్లోజ్. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని కలిపే పూచి అమర్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒక 4-5 రోజుల తర్వాత నిఖిల్ అండ్ కావ్య ఇంకా మిగతా కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్తో కలిసి ఓ మీటప్ అరేంజ్ చేద్దామని అమర్ అనుకుంటున్నాడట. ఆ సమయంలో కావ్య, నిఖిల్ ఓపెన్ అప్ అయి మాట్లాడుకోవాలి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, కలుస్తారా కలవరా అనేది సెకండరీ ఇష్యూ. కానీ ఫస్ట్ వాళ్ళు ఓపెన్ అప్ అయి మాట్లాడుకోవడం కోసం అమర్ ఈ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అమర్ ప్రయత్నం సఫలీకృతమైతే అంతకన్నా కావాల్సింది మరొకటి.